గోగినేని సత్యనారాయణ, సుంకొల్లు గ్రామం, కృష్ణా జిల్లా, బందర్ జిల్లాలండి, కృష్ణా జిల్లా.
సార్, మీరు ఎప్పుడు ఎప్పుడు రాజకీయాల్లోకి వచ్చారు సార్?
ఇక ఉండటం అయితే తిరుగుతాం అయితే మా పెద్దలమ్మట ఎప్పుడూ తిరుగుతూనే ఉంటాం సార్. మాకు పదవి ఇచ్చింది ఈ టీడీపీ పార్టీ వచ్చిన తర్వాతే పార్టీ పేషెంట్ ఇచ్చారు.
ఓకే.
ఏదో నామక ఊళ్ళో ఈ గ్రామం వరకు పార్టీ పేషెంట్ ఇచ్చారు.
ఇప్పుడు ప్రజెంట్.
ప్రజెంట్
ఓకే. అంతకుముందు మీరు ఇప్పటివరకు ఏం పదవులు
పదవిలో ఏం తీసుకోలేదు సార్. ఊరికే మా పెద్దోళ్ళమ్మట తిరుగుతూ ఉండేవాళ్ళం.
మీ అనుభవాలు ఎలా ఉన్నాయి సార్? మరి మీకు ఇట్లా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏమన్నా మీకు?
ప్రతిపక్షంలో ఉండగా చాలా ఇబ్బందులు పడ్డాం సార్.
ఓకే.
ఒక రకంగా కాదు, మా పేరు చెప్తే అసలు బయటకు రానిచ్చేవాళ్ళు కాదన్నట్టు ఉండేది మాకు.
ఆ! ఓకే.
ఆ బాబతగా ఇబ్బందులు ఉండేవి, అంతా బాగా ఇదిగా ఉండేది.
ఓకే. సార్, మరి మీరు అంత కష్టాలు పడి మరి పార్టీని అభివృద్ధిలోకి తీసుకొచ్చారు, అధికారంలోకి తీసుకొచ్చారు. మరి ఇప్పుడు పాలన ఎట్లా ఉంది? ఎలా ముందుకు సాగుతుంది?
ఇప్పుడు పాలన అయితే పాలన పర్వాలేదు సార్, అన్నీ బాగానే ఉన్నాయి. నాయకుల వల్ల కొంత ఏదో కొన్ని విభేదాలు ఉన్నాయి. ఇదివరకు లోగడ చేసిన నాయకులే మళ్ళీ వాళ్ళు కూడా పెత్తనం చేయాలి, వాళ్ళే చలాయించాలి, అన్నీ అలా ఇదిలోనే నడవాలనే లెక్కలో ఉన్నారు.
ఓకే.
ఈ బొడ్డ బొడ్డోళ్ళు కింద కేటర్ ఇబ్బంది పడుతున్నారు సార్ ప్రతివాళ్ళు.
ఓకే. అంటే వాళ్ళు పోయినసారి అధికార పార్టీలోనే ఉన్నారు. ఇప్పుడు కూడా మళ్ళీ అధికార పార్టీలోకే వచ్చారు. వాళ్ళు పార్టీలు మారుతా ఉన్నారు, అధికారం చెలాయిస్తా ఉన్నారు.
అదే జరిగింది, చలాయిస్తూ ఉన్నారు. ఎక్కువ భాగం అదే
ఓకే. అంటే ఇక్కడ మిమ్మల్ని మాత్రము పరిమితం చేశారు.
పరిమితం చేశారు.
ఓకే. సార్, ఇప్పుడు మరి గ్రామంలో అభివృద్ధి గురించి చెప్పండి ఇప్పుడు.
ఓకే సార్. అభివృద్ధి పర్వాలేదు సార్, అభివృద్ధి ఇదివరకటి కాడికి చాలా బెటరే. అన్ని పథకాలు వస్తున్నాయి, రైతులకు అందాల్సినవి అందుతున్నాయి.
ఓకే.
వ్యవసాయ నిమిత్తం కూడా అన్నీ ఇచ్చేస్తున్నారు. వ్యవసాయ నిమిత్తం అంటే ఏముందండి, రైతు భరోసా సాధ్యమైన మట్టుకే అందరికీ అర్హులు అందరికీ పడ్డాయి. అది వృద్ధాప్య పెన్షన్లు కూడా పర్వాలేదు, మళ్ళీ కొత్త పెన్షన్లు రాస్తున్నారు, రాశారు.
పింఛన్లు, వృద్ధాప్య పింఛన్లు,
ఈ తీసేసినవి కూడా మళ్ళీ సరిచేయమని అన్నీ
తల్లికి వందనం డబ్బులు.
అంటే ఓకే.
సూపర్ సిక్స్ Super six.
Sir, ఇప్పుడు మరి ప్రజలకి కావాల్సింది రోడ్లు, డ్రైనేజీలు, కరెంటు, తాగునీరు. మరి ఈ వసతులు మీ పరిధిలో?
ఈ వసతులు పర్వాలేదండి, ఇప్పుడు మాకైతే పర్వాలేదు. మాకు లోగడే అంత ఇదేమీ లేదు.
హ్మ్.
మాది మెరకరే కదండి, డ్రైనేజీలో ఎట్టుండా కొట్టుకుపోయేది.
మరి
వాటర్కి మాకు ఎప్పుడూ ఇబ్బంది లేదులేండి.
ఇప్పుడు ఇంక చేయాల్సినవి ఏమున్నాయి ప్రధానంగా మీ గ్రామంలో?
మా గ్రామంలో చేస్తున్నారండి ఇప్పుడు ప్రస్తుతం డ్రైనేజీలు, ఈ సిమెంట్ రోడ్లు ఏదో కొద్దిగా మిగిలిపోయినాయి, అవి కూడా చేస్తున్నారు.
హ్మ్.
మాకు ఎంపీపీ మా ఊరే,
ఓకే.
ఆయన ఫోనుకుని కొన్ని చేస్తున్నారు. వీళ్ళందరూ ఇది పర్వాలా మాకు. ముఖ్యమంత్రి గారి ఇదిలో అయితే మరి మనకు అంతా అన్ని రకాల బాగానే ఉంటుంది. రాజధాని అవుతుంది, పోలవరం అవుతుంది, అవన్నీ మనకి నిండుకుండలాంటివి కదండి, ఎప్పుడు జీవితాంతరం ఉండేవి కదండి. ఇవాళ కాలం ముందు ఉండేది ఏదన్నా ఒకటి అర్రా తగ్గినా మనకు శాశ్వతంగా బాగానే ఉంటుంది అనేది
సార్ ఇప్పుడు మరి మంత్రి గారు, ఎమ్మెల్యే గారు మరి మీ నియోజకవర్గానికి మొదటిసారి కొత్తగా వచ్చారు. మరి ఆయన మరి మీలాంటి నాయకులందరినీ కలుపుకొని పోతున్నారా? గుర్తిస్తున్నారా?
ఆయనే కొంచెం మా ఎంక చూడాలండి.
ఆ!
అదే
మరి మీరు ఒకసారి కలిసి మీ కష్ట నష్టాలని చెప్పుకున్నారా?
కష్టాలన్నీ చెప్తానే ఉన్నాం సార్, చెప్తానే ఉన్నాం. కానీ ఇంకా ఆయన కొద్దిగా ఇదిలో ఉన్నారు.
Okay.
ఏదో కింద కేడరే ఇబ్బంది పడుతుందని మొదట్లోనే చెప్పాను కదా సార్.
Okay.
అది సరే.
Thank you sir.
నా పేరు నెక్కలపూడి వరప్రసాదరావు అండి. మాది సుంకొల్లు గ్రామం.
Okay.
నేను లోగడ ఎప్పుడో 82 నుంచి తెలుగుదేశం పార్టీలో ఉన్నాను. ఓ బ్యాంక్ డైరెక్ట్గా చేశాను గతగా. ఇప్పుడు మా ఆవిడ మా మిస్సెస్ వార్డు మెంబర్గా చేస్తున్నారు తెలుగుదేశం పార్టీకి సుంకొల్లు గ్రామంలో. అట్లానే చంద్రబాబు గారు వచ్చిన దగ్గర నుంచి పర్వాలేదు అనుకుంటున్నాం. ఈ లోక ప్రతిపక్షం వచ్చినప్పుడు అమరావతిని నాశనం చేశారు. అమరావతి ముందడుగేయాలంటే వెనక్కి కంకర గుట్టలతో సహా అమ్మేసుకున్నారు, ఐరన్ అమ్మేసుకున్నారు. అవన్నీ ఒక నీటి మట్టంలో కొట్టుకుపోతుందని చెప్తున్నారు. అవన్నీ అభూత కల్పనలు. అమరావతి మట్టికి పూర్తిగా సహకరించి బాగా చేస్తున్నారు కనుక అమరావతి ప్రజలు కూడా మంగళగిరిలో పార్టీని మంచి అభివృద్ధి చేసి తీసుకొచ్చారు. ఈ పోలవరం అంటారా, పైనుంచి కిందకి ఎన్ని ఎన్ని విష ప్రయత్నాలు చేసినా, ఎన్ని నిబంధనలు వచ్చినా, మూడు రాష్ట్రాలు తలకిందులు చేసినా పోలవరం మట్టికి ఎక్కడ ఆపకుండా పనిచేసే విధానం చేస్తున్నారు. అటు కర్ణాటక, ఇటు మహారాష్ట్ర, ఇటు ఆంధ్ర, తెలంగాణ, ఈ రాష్ట్రాలన్నింటి నుంచి కూడా ఎత్తు తగ్గించాలని కానీ, లోపాయికారిగా నీళ్లు అటు కట్టడానికి వీల్లేదని కానీ, ఎన్ని చేసినా కానీ పారిశ్రామికంగా ముందుకు నడవాలి, మన రాష్ట్రం అభివృద్ధి కావాలని చెప్పి చెప్పి చంద్రబాబు గారు పోలవరం ప్రాజెక్టు నిర్మాణానికి బీజేపీ జనసేన కలిసి మంచి కృషి చేస్తుందని, మంచి చేయాలని, భవిష్యత్తులో కూడా ఇట్లానే చేయాలని, రాష్ట్రాభివృద్ధికి విదేశాల నుంచి పరిశ్రమలు కూడా ఎక్కువ రాబడుతున్నారని, వాళ్ళ వైజాగ్లో బోల్డన్ని నిధులు వచ్చినాయని చెప్తున్నారు సార్. ఇవాళ బాగా రాష్ట్రాభివృద్ధికి కృషి చేస్తున్నారని, బాగా పనిచేస్తున్నారని, ఇట్లానే భవిష్యత్తులో ఈ 3 సంవత్సరాలు కూడా మంచి కృషి చేసి రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి, ఏంటి సార్, ఈ మంత్రి గారులు కూడా ఊళ్ళో విలేజీల్లో కింద కేటగిరీని పట్టించుకొని, పెద్దవాళ్ళ మాటలు వినకుండా కింద కేటగిరీని పట్టించుకొని, కింద కేటగిరీ ఇప్పుడు 10 మంది ఊర్లో ఒక 10 మంది ఉంటే 10 మంది మాట వినకుండా ఒక్కడే మాటిని ఆడు చెప్పిందే వేదం అని చెప్పి నడవకుండా కింద కేటగిరీని కూడా పట్టించుకొని అంతా సమైక్యంగా తీసుకెళ్ళగలిగితే ఈ భవిష్యత్తు ఎప్పుడు ఇట్లానే ఉంటుందండి. ఈ ప్రభుత్వం ఎప్పుడు కూడా మళ్ళీ ఇంకా 20 సంవత్సరాలు కూడా ఇదే తెలుగుదేశం గవర్నమెంట్ ఉంటుంది.
దీన్ని అనుసరించి నడుచుకునే విధానాలు తప్పు కానీ వాళ్ళు చేసే తప్పులకి కింద కేటరం బలి చేస్తున్నారు. అట్లా చేయకుండా వీళ్ళందరూ కలిసి స్వయం కృషితోటి మేమందరం కష్టపడి పనిచేస్తున్నామండి. ఇప్పుడు మేమే రూపాయి కాసించేవాళ్ళం కాదు, డబ్బులు అది వస్తే తిందాం ఇది వస్తే తిందాం అనేవాళ్ళం కాదు. పార్టీ కోసం కష్టపడి ఎన్టీ రామారావు గారు పెట్టారు, కష్టపడి ఆ పార్టీని మనం నిలబెట్టాలని చెప్పి స్వయం కృషితోటి మా సొంత డబ్బులైనా ఖర్చు పెట్టుకుని విధుల్లో తిరిగేసి అన్ని ఊళ్ళలో అన్ని మంచి పనులు చేయాలనే ఆలోచనతో మేము చేస్తున్నాం సార్. ఇది ఇప్పుడు ఇట్లానే మా పై కేటగిరీ కూడా మమ్మల్ని ఆదరించి మాకు కావాల్సిన నిధులు సప్లై చేస్తే గ్రామం సస్యామలం చేయొచ్చు. సస్యామలం చేస్తే రేపు ఓట్లు ఆడటానికి వెళ్ళినప్పుడు కూడా బాగుంటుంది కండి. ఓట్లు ఆడటానికి వెళ్ళినప్పుడు నువ్వేం చేసావా అని అడుగుతారు వాళ్ళు మా మొఖానే, మేమేం చెప్పుకోవాలి సమాధానం. కనుక వాళ్ళు మేము చెప్పిన పనులు ఇక్కడ ఊళ్ళో చేస్తే చేయగలిగితే మేము కూడా రేపు ఏమంటే మన మినిస్టర్ గారు పనిచేశారు బాగా, ఈయనకే వేయాలి ఓట్లు, రేపు మన అందరం కృషి చేసి పనిచేద్దాం, రేపు ఈయనకి ఓట్లేసి మళ్ళీ గెలిపిద్దాం, మళ్ళీ ఈయన మినిస్టర్ గారు తెచ్చుకుందాం అని చెప్పి మనం ఆలోచన చేయగలుగుతాం. ఇప్పుడు వీళ్ళు అట్లానే వీళ్ళందరూ కలిసి మన స్వయం కృషితోటి మేము చేస్తున్నాం కనుక మాకు సహకరించాలని ఇట్లా కోరుతున్నాం.
Thank you sir.
నా పేరు దొప్పలపూడి సాంబశివరావు అండి. నా పేరు దొప్పలపూడి సాంబశివరావు. నేను 75 నుంచి రాజకీయాల్లో తిరుగుతున్నాను. కాకపోతే మొదట్లో నేను కాంగ్రెస్లో ఉండేవాడిని. తర్వాత ఇటీవల 15 సంవత్సరాల మట్టి టీడీపీలోకి వచ్చాను.
సార్, మరి ఎలా ఉంది మీ జనరేషన్లోకి అప్పటికి ఇప్పటికి రాజకీయాలు ఎలా ఉన్నాయి గ్రామ స్థాయిలో? సో ఎలా ఉంది మీ తరంలోకి ఇప్పటికీ రాజకీయాల మీద మీ అభిప్రాయం ఏంటి?
అప్పటికి ఇప్పటికి చాలా రాజకీయాల్లో మార్పు వచ్చిందండి. ఆయాలు ఎవడన్నా ఒకటి చెప్తే వినేవాళ్ళు, నాయకులు చెప్పిన మాటలు కూడా వినేవాళ్ళు. ఇవాళ ఆ పరిస్థితి లేదు. రాజకీయంలో బాగా మార్పు వచ్చింది. ఒకటి చెబితే మనం వినేది ఏంటి అనేది ఒకటి వచ్చింది. ఈ కులాలు ఒకటి వచ్చినాయి. ఏ కులానికి ఆ కులమే మన కులమే పెత్తనం చేయాలనేది కులాలు ఒకటి ఎవడికాడు ఎడ తీసుకుంటున్నారు. ఊళ్ళో ఎవడకో నాయకుడు ఉంటాడు కదండి.
అవును.
వాళ్ళు చేసేది ఏంటంటే వాళ్ళ ప్రాధాన్యత కోసం కులాలను ఎడతీస్తున్నారు. వాళ్ళ వెనకమాల ఎంతమంది ఉంటారు అనేది కాడో వాళ్ళు పక్కన పెట్టేసి కులాలను ఎడతీసేసి చేసుకుంటూ వస్తున్నారండి.
ఓకే.
అది ఇవాళ పరిస్థితి అది.
సరే, ఇప్పుడు మరి మన ప్రభుత్వం వచ్చి 15 నెలలు అయింది. ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి సంక్షేమ పథకాల మీద మీకు ఎలా ఉంది ఈ పాలన మీద? గత ప్రభుత్వం చేసిన దానికి ఇప్పుడు ఈ ప్రభుత్వం చేస్తున్న దానికి మీరేం గమనిస్తున్నారు?
గత ప్రభుత్వం అంటే గత ప్రభుత్వం వాళ్ళు చేసింది ఏమీ లేదండి. కాకపోతే వాళ్ళకి ఏదో డబ్బులు అన్నారో ఆ డబ్బులు ఇటు వరకే కానీ మిగిలింది ఏ ఒక్క డెవలప్మెంటు లేదు.
ఓకే.
విలేజీల్లో కానీ ఎక్కడ గోతిలో ఒక్క పారెడు మట్టి వేసింది కూడా లేదు. ఇవాళ వచ్చిన కాడ నుంచి ఏదో కింద మీద పడుతున్నారు. కానీ ఇది కూడా సాలదనుకోండి. ఇప్పుడు గత సంవత్సరం వాళ్ళు చేసిన గతంలో వాళ్ళు చేసిన
ఆగాలకి వెళ్ళాలి.
ఆగాలకి అల్లలకి. ఇప్పుడు వీళ్ళు చేసేది చాలట్లేదు, అందట్లేదు కూడా వీళ్ళు చేసేది కూడా.
ఓకే.
కాకపోతే ఏంటంటే కొంచెం మెరుగైంది అనుకోవటమే.
ఇప్పుడు మరి ప్రజల్లో ఈ పథకాలు తీసుకున్న ప్రజలు సంతోషంగా ఉన్నారా? మరి టీడీపీకి కూటమికి మద్దతుగా నిలుస్తారా?
నా మద్దతుగా నిలుస్తారండి.
ఇప్పుడు మీకు మీ దగ్గరికి ఎలాంటి సమస్యలు వస్తా ఉన్నాయి ప్రజల నుంచి? మీకు ఎక్కువగా మిమ్మల్ని ఏం అడుగుతుంటారు?
ఏమనండి, ఇళ్ళు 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 ఇళ్ళ స్థలాలు, ఇళ్ళ స్థలాలు,
ఎక్కువగా అడిగేది ఇయ్యనండి, ఎక్కువగా ఉద్యోగాలు అడుగుతున్నారు. ఉద్యోగాలు లేవు, గవర్నమెంట్ దగ్గర డబ్బు లేదు, ఇళ్ల స్థలాలు అడుగుతున్నారు, ఇళ్ళు.
ఇళ్ళు,
ఇంకా ఏంటంటే లోకడి
రోడ్లు, రోడ్లు
ప్రభుత్వంలో జరిగిందంతా అదంతా ఎవడికాడే అందిన కాడ దోసుకున్నారు.
దగ్గర.
ఓకే.
ఆ ఇళ్లలో కూడా ఇల్లు కట్టుకోకుండానే డబ్బులు తీసేసుకున్నారు. ఏది నాయకులే, ప్రజలు కాదండి, నాయకులే పేర్లు పెట్టేసి, నేనున్నాను అనుకోండి, నా పేరును ఇల్లు ఇచ్చేసి దాంట్లో సిమెంట్ వాళ్ళే అమ్ముకున్నారు, శుభ వాళ్ళే అమ్ముకున్నారు, మొత్తం వాళ్ళే అమ్ముకున్నారు.
ఇంటోడికి ఏం లేదు.
ఇంటోడికి ఏమి లేదు, పైసా లేదు. ఇవాళ పరిస్థితులు వాడికి ఇల్లు రాదు.
అవును.
డబ్బులు అనపకిచ్చింది నాయకులు, ఇవి నష్టపోయిందేమో ప్రజలు. వీడికి కొత్తగా ఇల్లు కట్టుకోవాలంటే ఇల్లు రాదు,
ఆన్లైన్లో
ఆన్లైన్లోనే రికార్డ్ అయిపోయింది కదా, ఇల్లు రాదు. ఆ పరిస్థితి ఒకటి బాగా ఇబ్బందిగా ఉందండి ఇక్కడ.
మనం న్యాయం చేయాలన్నా చేయలేము.
న్యాయం చేయాలన్నా చేయలేని పరిస్థితి అనమాట. ఇక్కడ మనం ఏదైనా చేయాలనుకున్నాను, ఈయన తీసుకున్నారు బాబు చూడరా వీడికి ఒక ఇల్లు ఇరా అంటే ఆ రికార్డు తీసి మొఖాన్ని వేస్తున్నాడు.
గవర్నమెంట్ తీయలేకపోతున్నారు. ఎన్నోడిని తగ్గిలేకపోతున్నారు.
వీడికి లోగా డబ్బులు ఇచ్చేసేవాడిని ఇప్పుడు ఎట్టిస్తామంటున్నారు. పరిస్థితి అది.
ఇప్పుడు ఇప్పుడు మన గ్రామంలో, మీ గ్రామంలో ప్రధానంగా ఇంకేం చేయాలి సార్ అభివృద్ధి?
ఇంకా చేయాల్సిన రోడ్లు ఉన్నాయండి.
ఓకే.
రోడ్డు మట్టి రోడ్లు ఉన్నాయి, సిమెంట్ రోడ్లు ఉన్నాయి, డ్రైన్లు ఉన్నాయి. చేయాల్సిన పనులు చాలా ఉన్నాయండి.
అలసలు మొక్కలు ఎక్కువ ఉన్నాయి.
ఎత్తిపోతల పథకంలో అది
ఎత్తిపోతల పథకాలకి అయితే ఇప్పుడు అది లిఫ్ట్ ఇరిగేషన్ చెడిపోయిందండి, అవన్నీ మూలపడిపోయినాయి.
లిఫ్ట్.
ఇప్పుడు వాటిని చేయటానికి ఎవరు చేయటానికి సోర్స్ లేదు.
ఓకే.
అది రైతులు చేసుకోవాలంటున్నారు, రైతుల దగ్గర ఆ స్తోమత లేదు. గవర్నమెంట్ డబ్బు ఇయ్యనంటున్నారు. మరి ఆ పరిస్థితులు వాటిని ఏ రకంగా బాగు చేయాలో కూడా అర్థం లేని పరిస్థితి.
సార్ ఇప్పుడు మరి గత ప్రభుత్వంలో ఉచిత పథకాలు ఇస్తే అప్పులు చేసి పంచుతున్నారు అని అన్నారు. మరి ఇప్పుడు మీ ప్రభుత్వం కూడా ఉచిత పథకాలు గత ప్రభుత్వానికంటే కూడా ఎక్కువగానే ఇస్తా ఉంది. మరి ఇట్లా ఉచిత పథకాలు ఇచ్చుకుంటా పోతా ఉంటే మరి రాష్ట్రం అభివృద్ధి చెందేది ఎట్లా? మీ అనుభవంతో ఒక మాట చెప్పండి.
మా అనుబంధుడు అయితే ఉచిత ఇవన్నీ కూడా క్యాన్సిల్ చేయాలండి.
ఓకే.
చేసి డెవలప్ చేసి పిల్లలు చదువుకునే పిల్లలు చదివించండి.
లేని వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వండి, చదువుకున్న అర్హత కలిగిన వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇవ్వండి. ఏమైనా ఇండస్ట్రీలు తీసుకురండి, డెవలప్ చేయండి. డెవలప్ చేస్తే ప్రజలకి ఇబ్బందులు తగ్గుతాయి కానండి. ఈ ఉచితంగా ఇచ్చినంత మాత్రాన ఇవాళ 1000 రూపాయలు ఇవ్వండి, 10,000 ఇవ్వండి, ఆడి ఇవాళ సోమరపోతం చేసినట్టే కానీ ఆడికి ఉపయోగపడేది ఏం లేదండి.
ఆర్థికంగా బలపడ్డాం.
కాకపోతే ఈ నాయకులు మేమేదో చేయాలి కనుక మేము ఇచ్చేసామని చెప్పుకుంటే వాళ్ళు డెవలప్ అయిపోతుంది అనుకుంటున్నారు, కానీ అది ఒట్టి మాట అండి. అది మటుకేం జరగట్లేదు. ఇక్కడ జనాలు సోమరపోతులు చేస్తున్నారు.
మళ్ళీ ఆ డబ్బులు ఎప్పుడు వస్తారు?
మళ్ళీ ఆ డబ్బులు ఇవాళ వీడు 1000 రూపాయలు ఇచ్చాడు, ఇంకో కొత్తోడు వస్తే 2000 ఇస్తాడని ఆలోచిస్తున్నారే.
ఎదురు చూస్తున్నాయి,
కానీ మనం మన చాకరీ మనం చేసుకుందాం, మన గ్రామాన్ని డెవలప్ చేసుకుందాం మా అనేది ఎవరిలోనూ లేదండి ఆ ఆలోచన.
ఎదురు చూస్తున్నాం.
ప్రజల ఆలోచనలు అయ్యి
మరి ఇస్తుంటే ఎందుకు వద్దంటారు సార్? మీరు ఇస్తామని చెప్తున్నారు కాబట్టి ప్రజల్లో ఆశ పెరుగుతూ ఉంది.
ఆశ పెరుగుతుంది, అది ఉపయోగపడతలేదు కదా.
ఓట్ల కోసం ఇవ్వకపోతే
ఇప్పుడు ఇస్తున్నారండి, నెలకి 1000 రూపాయలు 4000 ఇస్తున్నారు పెన్షను. ఇది తీసుకెళ్ళి ఏం చేస్తున్నారండి? వీళ్ళు తీసుకెళ్ళి మందుల కొట్టులో పోతున్నారు. ఇది శుభ్రంగా సద్వినియోగం చేసుకునేవాడు ఎవడు లేడు. పిల్లలకి ఇస్తున్నారు, పిల్లలకి ఇచ్చే డబ్బులు ఏమైనా ఫీజులు కడుతున్నారా? కాన్వెంట్లో గోల, ఆ ఫీజులు మాకు కడతలేదు అని. చివరి ఆరికి వచ్చేప్పటికి మళ్ళీ గవర్నమెంట్ వాళ్ళకి కట్టాల్సి వస్తుంది కాలేజీలో వాళ్ళకి. ఈ పరిస్థితి. అది కాకుండా ఉచితంగా చదివిండి పిల్లల్ని, అర్హులైన పిల్లలందరినీ చదివిండి, ఉచిత విద్య,
ఉచిత విద్య,
ఉచిత వైద్యం
వైద్యం.
ఉచిత వైద్యం. ఇంకొకటి మద్యపానీయం అనేది నిషేధం రావాలండి. ఈ డబ్బంతా మద్యపానీయానికే పోతుంది కానీ రెండో దానికి కాదు.
అది మాత్రమే అది వస్తే ఏం జరుగుతూ ఉండదు.
గవర్నమెంట్ బతికేదే దాని మీద కదా.
గవర్నమెంట్ నడవడం కోసం మద్యపానీయాన్ని తీసుకొచ్చి పెడుతున్నారు. ఆ డబ్బంతా ఎక్కడదండి?
ఎన్టీ రామారావు గవర్నమెంట్లో ఎట్లాగా చేస్తే ప్రజలు ఎక్కువ బాగుపడ్డారు, బ్లాక్ చేసినప్పుడు ఎక్కువ బాగుపడ్డారు, ఓట్లు గడిచారు ఆ రోజుల్లో.
ప్రజలదే. ప్రజల్లో దోషం తింటమే కదా. వాళ్ళైనా వీళ్ళు అనేది కాదు, ఎవళ్ళైనా మద్యపానీయాన్ని ఎత్తేస్తే ఇది అసలు జనాలకు డబ్బుతో పని లేదు. మీరు ఉచితం ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు దాన్ని కంట్రోల్ చేసినప్పుడు.
Thank you
నా పేరు రామచంద్రరావు అండి. నేను ఎంబీఏ చేశాను. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం చేస్తున్న సూపర్ 6 పథకాలలో అన్నీ విజయవంతంగా అమలవుతున్నాయి.
సార్. ఇప్పుడు మరి ముఖ్యంగా ఈ కూటమి ప్రభుత్వానికి ప్రజలు ఓటేసేసిందే విద్య, ఉద్యోగ, వ్యాపారాలు డెవలప్ చేయాలని.
అవును,
మరి గత ప్రభుత్వ పాలనలో చాలా వరకు అభివృద్ధి లేదని సంక్షేమ పథకాలు వాళ్ళు ఇచ్చారు, కానీ ప్రజలు వాళ్ళకు ఓటు వేయలే.
వాళ్ళు 60 ఇచ్చారు, వీళ్ళు 80 ఇస్తున్నారు.
వాళ్ళు సంక్షేమ పథకాలు ఇచ్చినా రాష్ట్రాన్ని అభివృద్ధి చేయలేదండి.
ఓకే,
అభివృద్ధి చేయలేదు, ఉద్యోగ అవకాశాలు కల్పించలేదు. అన్నీ గాలిలో మాటలు చెప్పేశారు. అవన్నీ ప్రాక్టికల్గా జనానికి అర్థమైపోయింది. ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో గవర్నమెంట్ మారడం జనానికి ఎంతో మేలు చేసింది. అభివృద్ధి వైపు రాష్ట్రం ఏ విధంగా దూసుకెళ్తుందో మన చంద్రబాబు నాయుడు గారిని చూస్తే మనం తెలుసుకోవచ్చు. ఎందుకంటే కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు ఎలాగైతే జరుగుతున్నాయి అనేది మనం ప్రత్యక్షంగా చూస్తున్నాం. రోజు వాళ్ళు పెట్టే మీటింగ్లు కానీ, ఆయన తిరిగే దేశాలు కానీ, ఆయన చేసే కార్యక్రమాలు కానీ అన్నీ కూడా ప్రజల్ని రీచ్ అవుతున్నాయి. ఆయన రోజు ఏం చేస్తున్నారు అనేది ప్రజలు ప్రత్యక్షంగా చూస్తున్నారు. ఆయన ఊరిని ఏదో మాట చెప్పి కాలం గడిపేయట్లేదు. అన్నీ గ్రామ స్థాయిలో వరకు రీచ్ అవుతున్నాయా లేదా అని కూడా ఆయన అబ్జర్వ్ చేసే కెపాసిటీ ఉన్న నాయకుడు ఆయన. అలాంటి పరిస్థితుల వల్ల మనం చూస్తున్నాం. మంత్రులు కూడా దానికి తగ్గట్టుగా అందరూ కూడా కలిసిమెలిసి ఈ పార్టీలు వేరైనా సరే అందరూ కలిసి కూటమి నాయకులు అందరూ కలిసి చాలా విజయవంతంగా పార్టీని నడిపిస్తున్నారు.
సార్, ఇప్పుడు మరి మెయిన్ జాబ్ ప్రైవేట్ ఇట్లా ప్రభుత్వ పరంగా కానీ, గవర్నమెంట్ పరంగా కానీ, ప్రైవేట్ పరంగా కానీ ఉపాధి అవకాశాల కోసమే ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు. మరి దాంట్లో ఫర్దర్ డెవలప్మెంట్ ఎలా ఉండబోతుంది?
ఇప్పుడు ప్రజెంట్ వైజాగ్లో 50,000 కోట్లు పెట్టి డేటా సెంటర్ని నెలకొల్పారు. అది ప్రస్తుతం ఈ 1 ఇయర్లో చాలా ఒక 50,000 ఉద్యోగాల వరకు ప్రజెంట్ ఇస్తారు. 1 ఇయర్లో ప్రజెంట్ నడుస్తుంది. అది కన్స్ట్రక్షన్ అయిపోయిన తర్వాత కూడా ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి. ఇంకా ఒక్కొక్క కంపెనీ వైజాగ్ ఇలా అమరావతి, విజయవాడ ఇలా ఒక్కొక్క కంపెనీలు వస్తున్నాయి. వాటికి కావాల్సినవన్నీ సదుపాయాలన్నీ ప్రస్తుతం గవర్నమెంట్ అరేంజ్ చేస్తుంది. అవన్నీ మనకి అవన్నీ రీచ్ అవ్వడానికి ఇంకా 1 ఇయర్ వరకు పట్టొచ్చు. నెక్స్ట్ ఇప్పుడున్న విద్యార్థులందరికీ రేపొద్దున ఉద్యోగ అవకాశాలు కల్పించాలి అంటే ఇవన్నీ 2-3 ఇయర్స్ పడుతుంది. ఇవన్నీ కన్స్ట్రక్షన్ అయ్యి ఇవన్నీ అఫీషియల్గా లాంచ్ అయిన తర్వాత ఉద్యోగ అవకాశాలు అనేవి గవర్నమెంట్ త్వరగానే ఇచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే అమరావతి ఎంత స్పీడ్గా రన్ అవుతుందో మనం చూస్తూనే ఉన్నాం. ఈ రైతులు కూడా మెరుగవడానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఈ అన్నదాత సుఖీభవ కార్యక్రమం పెట్టారు. ప్లస్ దానికి తోడు పోలవరాన్ని పరుగులెత్తిస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు పోలవరాన్ని విజయవంతంగా పరుగులెత్తిస్తున్నారు. ఎంత త్వరగా చేయగలుగుతామో అంత త్వరగా రైతులకి ఇది కల్పించడానికి ఆయన కృషి చేస్తున్నారు. ఇది ఇందులో ఎటువంటి సందేహం లేదు. రైతులకు కానీ ఇటు ఉద్యోగ అవకాశాలకు కానీ చంద్రబాబు నాయుడు గారు త్వరలోనే న్యాయం చేస్తారని మాకు నమ్మకం ఉంది.
Thank you sir. చెప్పండి.
ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఇది పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజుకి happy birthday.
Thank you.
Thanks sir.